Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా నలభై ఒకటో అధ్యాయం పదిహేడో వచనాన్ని చదువుతున్నాను. యెహోవా అను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడి ఉదయకాలంన వాగ్దానం చేస్తూ ప్రభు అంటున్నాడు, నీ ప్రార్థనకి అంటే నువ్వు దేవుని సన్నిధిలో దేని గూర్చైతే మొరపెడుతూ దేవుని సన్నిధిలో వేడుకుంటున్నావో ఆయన అంటున్నాడు, యెహోవానగు నేనే వారికి ఉత్తరమిస్తాను, నేనే వారికి నేను వారిని బలపరుస్తాను, నేను వారి ప్రతి ప్రార్థన ఆలకించి వారి పట్ల గొప్ప కార్యాలు చేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. అవును, తన ప్రజలు మొరపెట్టినప్పుడు ఆయన వారికి ఉత్తరం ఇచ్చే దేవుడు. దేవుని బిడ్డలారా, ఇదే కాలమున నీవు సజీవుడైన దేవుని దగ్గర మొరపెడుతూ ఉండగా ఆయన నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. అది దేని కొరకు నువ్వు మొరపెడుతున్నావు? దైవ చిత్తములో ఆయన చిత్తములో ఉన్నదాన్ని అడుగుతూ ఆయన సన్నిధిలో నువ్వు మొరపెడుతున్నావా? అయితే భయపడద్దు. ఎందుకో తెలుసా? ఆయన నీకు ఉత్తరాన్ని దయచేయబోతున్నాడు, జవాబునియ్యబోతున్నాడు. నీ ప్రార్థన ఆయన ఆలకించి ఆయన నిన్ను ఆదుకోబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుని స్తుతించి ప్రభునామాన్ని మహింపరచండి. దేవుడే నీ సహాయకుడుగా ఉండి ప్రభు నిన్ను నడిపించబోతున్నాడు. దేవునికి మహిమ. ఈ మాటలు ప్రభు మన హృదయంలో భద్రపరచునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, స్తోత్రం. ఎంతమంది బిడ్డలు నీ సన్నిధిలో మొరపెడుతున్నారో వారి మొర మీరు ఆలకించబోతున్నారు నాయన. వారి ప్రార్థనకు మీరు జవాబునివ్వబోతున్నందుకే స్తోత్రం చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.